సికిల్ సెల్ అనీమియా వ్యాధిపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలని గిరిజన సంక్షేమ శాఖ రాష్ట్ర డిప్యూటీ డైరెక్టర్ ప్రియాంక తెలిపారు. దీనిపై అవగాహన కోసం బుధవారం నుండి జూలై మూడు వరకు అవగాహన కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు.
బుధవారం కలెక్టరేట్లోని ఉదయాదిత్య భవన్లో ప్రపంచ సికిల్ సెల్ రోజును పురస్కరించుకుని సికిల్ సెల్ అనీమియా వ్యాధిపై అవగాహన కార్యక్రమం జరిగింది. సికిల్ సెల్ అనీమియా వ్యాధిని నిర్మూలించడానికి కేంద్ర ప్రభుత్వ గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆరోగ్య విభాగం జాతీయ సికిల్ సెల్ అనీమియా ఎలివేషన్ మిషన్ను ప్రారంభించింది. ఈ మిషన్ ద్వారా రెండు వేల నలభై ఏడు వరకు సికిల్ సెల్ అనీమియా వ్యాధిని నిర్మూలించాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీంట్లో భాగంగానే జూన్ పంతొమ్మిది ప్రపంచ సికిల్ సెల్ రోజును పురస్కరించుకొని నల్గొండ జిల్లా గిరిజన సంక్షేమ అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ, జిల్లా శిశు సంక్షేమ శాఖల సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. సికిల్ సెల్ అనీమియా వ్యాధిపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలని గిరిజన సంక్షేమ శాఖ రాష్ట్ర డిప్యూటీ డైరెక్టర్ ప్రియాంక తెలిపారు. దీనిపై అవగాహన కోసం బుధవారం నుండి జూలై మూడు వరకు అవగాహన కార్యక్రమాలుంటాయని తెలిపారు. ఈ వ్యాధి ఎలా సోకుతుంది, వ్యాధి లక్షణాలు వివరిస్తూ సికిల్ సెల్ వ్యాధి అనేది ఒక జన్యుకారక వ్యాధి అని, దీనివల్ల రక్తంలో హిమోగ్లోబిన్ ఉత్పత్తి చేసే జన్యువులు లోపభూయిష్టంగా ఉంటాయని, సాధారణ రక్త కణాల కంటే సికిల్ కణాలు మందంగా ఉంటాయని, తద్వారా శరీరంలోని వివిధ అవయవాలకు రక్త సరఫరాను సక్రమంగా జరగనివ్వకపోవడం వల్ల ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పారు. ఈ వ్యాధిని ఎలా నివారించాలనే విషయాలపై ముఖ్యంగా పాఠశాల విద్యార్థులకు అవగాహన కల్పించాలని కోరారు. ప్రపంచవ్యాప్తంగా సికిల్ సెల్ అనీమియా అనేది గిరిజనుల్లో ఎక్కువగా ఉందని, ఈ వ్యాధి విస్తరించకుండా నిర్మూలించాలనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటిన జాతీయ సికిల్ సెల్ అనీమియా ఎలివేషన్ మిషన్ను ప్రధానమంత్రి మోడీ ప్రారంభించారని, గిరిజనులకు ఈ వ్యాధిపై అవగాహన కల్పించాలని సూచించారు. జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి కళ్యాణ్ చక్రవర్తి మాట్లాడుతూ రక్తహీనత అనేది వివిధ రూపాల్లో ఉంటుందని, ఐరన్ లోపం వల్ల వచ్చే అనీమియా, బి ట్వెల్వ్ లోపం వల్ల వచ్చే అనీమియా, ఏ ప్లాస్టిక్ అనీమియా, తలసేమియాగా ఉంటుందని, కానీ సికిల్ సెల్ అనీమియా అనేది సైలెంట్ కిల్లర్గా ఉంటుందని, దీనిని గుర్తించి చికిత్స తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా గిరిజన సంక్షేమ అధికారి రాజ్ కుమార్, గిరిజన సంక్షేమ శాఖ ఆర్సీఓ సుధాకర్, ఐసీడీఎస్ పీడీ సక్కుబాయ్, ఏఎన్ఎంలు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.